పని అంతా అట్లనే ఉన్నది. నేను బత్తాలు పట్టుకోవాలి. ఎక్కడ?
మరే ఉన్నారా అత్తమ్మా? ఓ అత్తమ్మా.
ఎవరు?
ఉన్నదా అమ్మా?
లేదు లేదు, ఈ పొలం నాటే పోతాంది.
నాటే పోతాందా?
పోయింది పోయింది, మాదే.
మీదేనా?
మాదే. ఎత్తానికి పోతాను, ఈ సామానాన్ని పట్టుకుపోతాను. నీకు నాటే రాదన్నావు కదా నువ్వు.
ఆ.
మరి రారాదు, ఎత్తు నేర్చుకుని అత్తమ్మ చెప్తుంది.
సరే వత్తపా.
మరి నిజమేనా మరి అబద్ధం?
ఏ వత్తా.
చూస్తే నీకు వస్తుంది కదా.
అదే చూడాలిగా, చూస్తేనే మరి తెలుస్తుంది ఏదైనా.
నడు మరి రా.
ఆ, పోదాంపా.
తిన్నావా?
ఏ తినలే, వచ్చినాక తింటా.
నిజంగా వస్తుందా?
ఏ వత్తపా రాదు.
మళ్ళీ ఆదరబాదర తొందర పంప అనొద్దు మరి, ఆరటి ఇయ్యద్దు.
ఆ, సరే.
గీ పట్టుకో.
ఆ.
ఇట్లనే వస్తుంది, ఏమన్నా పని ఉంది ఇంకా?
ఏం పని లేదు.
ఇక నడు.
ఇక పోవుడే.
ఏవో. పోయినా గిట్రా.
ఆ.
గీ పట్టుకో, గీ బండి ఎక్కేంతసేపు పట్టుకోరా, బరువు ఉంటది.
ఆ, సరే మరి, కానీ మరి ఇక నాకు ఏ రాలే అని అనొద్దు.
పట్టుకో. నీకే రాదు కాబట్టి ఇక తీసుకుపోయేదిరా.
ఆ.
నువ్వు
సరే, ఏదో తీసుకపోయినా మరే ఈమె ఏనన్నా ఎత్తలేదా అని.
ఈ నీకే రాదని సంగతి తెలుసు కానీ నువ్వు ఒకటి ముచ్చట పడితే కూర్చో కూర్చో.
జర మెల్ల తీసుకుపోయో.
మరి ఈ సందులో పెట్టుకురా నువ్వు, నాకు మంచిగా సాయంత్రం దొరికి.
ఏం లే, బండి మీద.
మీరు పట్టుకున్నావా?
ఆ, పట్టుకున్నా పట్టుకున్నా.
పోనిస్తానా మరి?
ఆ.
నీ గేట్ వేసిపోయినా మంచిగా కానీ పడే ఎట్లన్నా ఏమో.
ఏ, ఇంకెంత దూరం పిల్లగా?
ఏ వచ్చినా?
ఒకటే గింత దూరం తీసుకొస్తాను.
గిదేలే, అయ్యో బండి మీద వచ్చి నడిచేస్తున్నాను నువ్వు.
బండి మీద వచ్చినంత మాత్రాన ఇక.
ఇగో ఇదేనా? ఆ పొలం దున్నుతలే.
ఆ, దున్నుతారు.
గదే.
అదేనా?
గదే.
వా, కూసోని కూసోని.
ఆ, కాయలు కాసినాయి.
కాయలు కాదు, పిల్లలు వస్తాడే, ఏం చేస్తాం?
<laughs>
అబ్బా, ఇంత దూరం ఆ పిల్లగా? ఆ రోడ్డుకు తీసుకుంటే మంచిగా ఉండు.
ఆ, ఇంకా నయం నువ్వు రోడ్డు నడి మధ్యలో పొలంకి వెళ్ళిపోతే మంచిగా అనలే ఇంకా.
అవ్వా.
ఏదనుకుంటాను వ్యవసాయం అంటే ఉట్టిగానే అనుకుంటావా? మనం వ్యవసాయ భూమి దగ్గర పోవాలి, అది మన దగ్గర రాదు. దొరికిన కాడ తీసుకోవాలి కానీ అట ఇంటి ఎమ్మటి రోడ్డు ఎమ్మటి.
అవ్వా.
భలే మాట్లాడతాను. ఇగో ఈడ కూర్చోవా?
వచ్చే.
ఓ ఇగో.
ఆ.
ఈడ కూర్చోవా? అవి దుంటాలు కదా.
ఆ.
వాళ్ళు పోయి అక్కడ నారు పీకుతారు, ఇక్కడ లేదు నారు.
ఆ.
నేను బండి మీద పోయి పట్టుకొని వస్తా.
ఆ.
వచ్చాను సేపు కూర్చోరా అది.
సరే కూర్చుంటా పో, ఇక ఏం చేయ మరి, మస్తు వస్తుంది.
వస్తాను మరి నాకు కూడా. మరి నేర్చుకోవాలంటే ఉట్టిగానే అవుతుందా?
ఏదో నేర్చుకోవాలి, తప్పదు.
నువ్వు జాకెట్లు కుడతావు కదా?
ఆ.
ఎన్ని కుడతావు రోజు?
ఏమో కుడతా రెండు మూడు.
రెండు మూడు కుడతావు.
ఆ.
ఇట్లా వీళ్ళ బట్టి సాయతకు వచ్చి నేర్చుకొని చేస్తే ఇవి 500-600 పడతాయి కదా.
సరే.
నేర్చుకో ఇప్పుడు అమ్మ వస్తుంది.
నేర్చుకుంటా మరి, నేర్చుకుంటానికే కదా ఇప్పుడు వచ్చింది ఇంత దూరం.
సరే కూర్చో, నేను పోయేస్తా.
ఎప్పటికని పోయినావు పిల్లగా నారు కానీ గింత సేప పోతే? ఎండ కొడతా అంటే అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి పట్టుకొచ్చుకున్నా.
నాటేసినట్టు తీరా అనుకుంటాను, చూడు ఎట్లా చేస్తాను, బత్తలు ఎత్తాను. ఓహో.
అబ్బో, అయితే నాకు కొత్తదా నన్ను తెలియదా తెలియదా అని గింత సేప నువ్వు పోతే?
కొత్త వాళ్ళ పాత లేని అట్లా కూర్చోవాల్సి వస్తుంది, ఏం చేస్తాం అమ్మా.
అబ్బా.
అమ్మా. ఓ వదినే!
ఆ.
ఇట్రా నడు.
వస్తానా వస్తానా, అబ్బో.
రా రా. అవి వాళ్ళు వచ్చి వాళ్ళు చెప్తా అప్ప చెప్తారా, నడు.
ఆ వస్తానా అయ్యా, ఏంది పిల్లగా గిట్లా?
దా.
ఆగుతలేవు, నన్ను బుర్ర దిగం దాన్ని దింపిస్తాంటివి.
ఓ అమ్మా, ఓ గీ వదిన కట్టా జర నాటేసుడు చెప్పు, నీ ఎమ్మడి పట్టించుకోని ఒకసారి చెప్పు. రా ఇట్రా.
వస్తాను వస్తాను.
ఇగో ఇగో నారకట్ట తీసుకో. అవి ఇంకా చాలా మందే ఉన్నారు, చెప్తారు పోనీ. రోజు రెండు జాకెట్లు కుట్టుకొని ఇట్లా కూలికొత్త న్యాయం కదా అమ్మా. చెప్తా అంటే తింటలేదు, నాకు రాదు రాదంటే వస్తుంది అది. నడు. టైలరింగ్ అట ఒక పాయింట్ కుట్టుకోలేదు, ఏం లేదు. అగో
అబ్బో, ఇలా
అంటాంది.
ఏవా బాబా.
పోదా చూపెట్టే, నువ్వు వేసుకుంటే పోతాడు పాపం.
ఆ చూస్తాను.
ఒక కట్ట పట్టుకో.
అట్టనేనా?
ఆ. ఏమైనా కొబ్బరి కుడుకలు తినుకుంటూనే ఉండు. పట్టు.
ఓ నాటు అయ్యా పిల్లగా, తిన్నాక వేయాలి నాటు అట్లా.
అయ్యయ్యో, ఓ అమ్మా, ఇగో నా చేతి గుంటి ఇచ్చినాడు. అవ్వ ఆడనే ఉన్నది, అగో ఏమో చేస్తాను.
ఏయ్, పోరి. ఏయ్,
అబ్బో.
దున్నపోత పోయినట్టు బొరుతావా అలా.
తీసుకురా అబ్బో. చేయరాని దాన్ని తీసుకొత్తిరి ఇలా దాని ఏదో చూద్దామని నేను అనుకున్నా.
మాతోనే వేయాలి. పనికి బీకారి. మాతోనే వేయాలక్క, రాగానే సంబరం కాదు ఇలా.
ఏంటంటే ఇగో వీళ్ళ చూడు ఎట్లా ఎత్తాలో చూసి నేర్చుకో.
ఆ,
ఇంత దూరం వచ్చినావు దేనికి?
లేదా నేర్చుకున్నానే వచ్చింది మరి.
మరి నేర్చుకో నేర్చుకో. ఏయ్, ఏయ్, ఏయ్.
చూడు.
ఏదో అవ్వ, నేర్పని వస్తే గిన్ని మాటలు అంటారు అవ్వ.
తినమంటే పొద్దున్న నాలుగు సార్లు తింటాను.
ఏదో నేర్చుకున్నా నేను వస్తే
మరి నేర్చుకుంటే నీకే కదా లాభం.
మరి ఒకసారి వస్తుందా ఏదైనా చెత్తాట వస్తుంది.
ఏయ్, ఏయ్. దాదా అట్నేనా వేసేది?
అంతే.
ఆరు మస్తు వస్తుంది అత్తమ్మ చిన్నదాన్ని.
టక్క టక్క. మంచిగా నాటయ్యా గాని ఏం చేస్తావు? ఇంకా ఇంటికాడనే కూర్చుంటావా ఇక?
అందుకేగా వచ్చిన. ఒకటే పిల్లగాడు ఇంటికి వాళ్ళ ఇంటికి పోతే ఊకే మామూలు ఎందుకు చూస్తాను అని అంటే అంటా అంటే ఇంకా ఇట్లా పడి నేర్చుకున్నా నేర్చుకుంటానని వచ్చిన కాదు.
అంతే 10 రూపాయలు నిలబెట్టినట్టు నిలబెట్టేది. అటెట్ట కొడతాను, ఇటెట్ట కొడతాను.
అంతేనా?
కోరికిన వారే
ఇటే రాదు.
కొంచెం చెప్పరా అక్క, చిన్నగా చెప్పు.
ఏమో చెప్పి నీరుడు కూడా చెప్పిన.
చూడు, ఏ రాని వాళ్ళ పట్టుకుని గిట్ట చెప్తారా?
నీరుడు చెప్పింది ఈమెకెందుకే వీళ్ళ ఏరాలు
ఆహా.
ఒక తీరుగానే ఉంటుంది ఇద్దరు.
ఒకళ్ళు చూసి ఒకళ్ళు అనుకుంటారు మా అత్త.
మారు నాయ కాళ్ళు చేకైతాను.
అయిపోయిందా రాయటు?
ఏడా ఇంకా తేవద్దా?
కాదు కానీ మమ్మల్ని నడిపిస్తావా చెప్పు.
మీరు నడిచేస్తావనే ఉల్లాసమే ఉన్నారనుకో, నేను వచ్చిన.
సరే చక్కగానే నారు పీకి పీకున్నా ఉల్లాసం ఉంటుంది కదా పిల్లగాడు చూడు.
ఏమో అనుకున్నా అట్లా. ఇగో ఇవి వేస్తాను చూడు, ఇక గొర్రెల మంద దొక్కినట్టు దొక్కుతుంది అలా.
ఏం చేయాలి బో?
నిన్ను దుమ్ము దులుపుదాం అనుకున్నా కానీ నీ అదృష్టం మంచిగున్నది.
అచ్చో.
కోపం మీద తిడదాం.
నువ్వు రాగానే నువ్వు కూల్ చేసినావు ఈడ కాబట్టి సపోజ్ సైలెంట్ అయిపోయినావు.
అయిపోయినా లేకపోతే నా నీకు తగల పుచ్చుకుంది.
ఎవరు నాన్న?
కాదు మా మర్దిని మా మర్దిని మా మర్దిని.
ఏదన్నా నిన్నే రా.
మరిదినా?
మూలాలు కలుపుకున్నట్టున్నది.
ఓ, నాకు మరిదే.
అదే రాక్క రా.
ఏం చేద్దాం?
తుంగ పంటలు పడేయరా మీ దగ్గర.
సరే పెట్టవా అత్తమ్మ?
పెట్టు.
ఓ కాడు దిగుతలేదుగా.
దింపాలే.
మొత్తం చీర మొత్తం అలా గురుపు బిడ్డ.
దింపాలా?
గడపర తీసుకో తిడతాను. ఆ చీర ఓలాట ఏంది?
అక్క అయ్యావు నానేగా.
నువ్వు
ఏ దూరంలా గిట్ట చెప్తారు నన్ను ఏదో.
అయ్యమ్మా
ఆ చీరన్న పైకి చెప్పుకోవా?
రా రా చెప్పుకుంటున్నా నెయ్యి మనది కావాలి.
ఓ ఏమేస్తాను ఆడనే ఉంటావు అయ్యా నువ్వు. అవ చీరంతా నాంతాంది. ఓ ఏం చేస్తాంది అసలు ఈమె?
ఏమో ఏం చెప్తాందో ఏం కథ, ఎక్కడి బోరుడో ఏమో నాకు తెలుస్తుంది. ఏమో.
ఇక అంటే అలుగుతుందేమో కానీ పండు పోయినట్టు పోతుంది.
బాగా
అంతేగా రా రా గట్ట కొడతానా ఎందుకక్క?
ఏమో వస్తూనే ఉన్నావా? మీరు వేసినట్టు వస్తుందా నాకు?
వెయ్యాలి మరి.
మీరు పాత వాళ్ళే, నేను కొత్తదాన్ని.
మరి నేనే ఎత్తా నేనే ఎత్తా నేనే ఎత్తాను వచ్చివా?
కొత్త మంచిగా
నేను నేర్చుకుంటా నేను నేర్చుకుంటాను అట్నేనా నేర్చుకుంటేది?
ఏమో చెప్తా అంటే కూడా చేస్తానే ఉంటుంది. ఇంకేం చేద్దాం?
ఆ చీర అంతా చూడు ఎట్టుందో. ఆ చీర అట్నేనా?
నన్ను చూడు, నా అన్నం చూడు, నా చీర చూడు, అన్నం చూడు అన్నట్టు చెప్తాను.
అనే కదా.
నా అన్నం సరిపోతుందని చెప్తాను
మాటలు తక్కువ రావు. ఇక్కడ కాబట్టి తప్పు
అంతే.
అక్కడ శాత కాకుండా రేసారు.
ఇవాళ వెళ్తావా?
వెళ్తారా?
అది చీర
వెయ్యి
ఏం చేద్దాం మరి?
ఏడ సరిపోతుంది? ఏం చేస్తాను మా మరిది? ఏ తెస్తాను?
సరిపోదా?
ఎట్లెత్తానా చూస్తానవా? ఓ అత్తావా చూడు.
బాగా పెడతాను రా బిడ్డ. మామ అయితే మెచ్చుకొని నిన్ను మెడల మీద చేసుకుంటాడు.
అవునా?
జర చూడు, నేర్పనే నేర్పమ్మా నువ్వు అక్కడ
నేర్పుతాను కాదురా, ఎట్ట నేర్పను ఇంకా.
చెప్పు చెప్పు, ఎట్లా అవుతుంది? ఓ అయ్యా,
మొత్తం పందిరి గుంజ నిలబెడతాను. మా ఇంటి ముందర పందిరి ఉన్నది చూడు,
నిలబెట్టురానా? ఏం చేయాలి? ఇట్లా పడబెట్టాలా?
మొన్న మా వెంకన్న కొట్టుకొచ్చే పందిరి గుంజలు. ఇక ఆయన పెడతాడు పందిరి, ఈయన పెడతాడు.
పూల చెట్లు అనుకో పెడతాను అసలే.
నేనే ఎత్తానా పందిరి ఇక్కడ?
పూల చెట్లు పెడతారు.
వీళ్ళు చూడు, వీళ్ళు ఎట్టే.
ఎద్దురా వాళ్ళు వేసిందో పడుకుంటాని, నేను వేసిందో నిలబడుతుంది.
ఏందనుకున్నాను?
ఓ పిల్లగా, నాలుగు కట్టలాట పట్టుకోని రా. ఓ పిల్లగా, నాలుగు కట్టలాట పట్టుకోని రా. వచ్చి సప్పుడు చేయవు, పట్టుకోని రా.
ఏమైంది?
ఓ నాలుగు కట్టలు పట్టుకోని రా పిల్లగా.
అట్లేవా?
ఏ లేవురా, గిద్ద జాము చేస్తారేంటి?
తెత్తానా తెత్తానా.
ఏమావా ఇక నువ్వు ఫస్ట్ అనే చెప్పినా నేను ఈ పాయింట్ అనే తెచ్చుకొని ఉండు. ఫస్ట్ ఫస్ట్ నాకు తెలియదా? ఈ నా చీర ఖరాబ్ ఈ బోనాన్న పోతున్నావా సపరేట్గా?
వేసినా సరిపోట్లేవంటే నాకు ఎరక ఎట్లా వేయాలను? వేసే కాడికి వేసిన. ఈ అల్లుడి చల్లగా ఈ వరం పోతట్టే ఉన్నది. ఆడ లేవా? గై తీసేస్తే ఏమైంది? మళ్ళీ నన్ను కూతే వేసి పిలుస్తాను.
ఏ సరిపోవట కానీ రా.
లేవా అలా నాది?
నువ్వెంత పైకి పోతాంటివి
వామ్మో, నాది ఏమనుకున్నా తీట పడతాను నాది ఇక్కడ. నారు తెచ్చుడు నారు. ఇగో ఎటేయాల ఓమా? ఏమంత తిరిగి ఉన్నది, మంచిగా బుడుగుంగా తిరిగాడు తిరుగుతాను కానీ ఏ చేస్తలేదు, పని చేస్తలేదు.
పని చేస్తాడు కదా, తొందరగా తీసుకొచ్చిన.
చూసినావా? నేనేదో నేర్చుకున్నా అని వస్తే వీళ్ళు గిట్ల గులుగుతారుగా.
అమ్మా ఇక నారైతే మంచినా, ఇక మరి పోతా మరి నేను.
అన్ని మంచిగా వేసినావా? మంచిగా మందు వేసినావా?
వేసినావా చూడు,
అరే నారు అంతా మంచిగా పో, మందు కట్టు తల్లి.
పోతానా మరి?
ఓ పిల్లగా, మరి నువ్వు పోతానంటున్నావు, నేను కూడా వస్తా. ఏ నేనేడా ఈ చేస్తా?
అయ్యో నేర్చుకోవా?
ఏ ఎక్కడ నేర్చుకుంటుడు? నాకు రాదని వాళ్ళు ఒకటే గులుగుతారు, మరి నేనేం చేయ? ఏ సపరేట్గా తప్ప.
నేర్చుకో. అయ్యో, నేర్చుకో.
ఏ, ఎక్కడ నేర్చుకుంటా? నువ్వు చెప్పనన్నా చెప్పవైతివి. ఏ పాయింట్ గాలి లెక్క ఉన్నానా నేను? గాలి లెక్క ఉన్నానా నేను? పాయింట్లు వేసుకొని, అంగీలు వేసుకొని, ఆ? నువ్వు అంటే బుర్ర బుర్ర కొట్టింది నేను. పాయింట్ అన్న తెచ్చుకుందురు.
ఏదో ఎక్కువ పూట పోతే మళ్ళీసారి చేయొచ్చులే రాదు.
ఏమోదవా, వీళ్ళు ఒకటే గులుగుతారు, పోతాను ఇంటికి.
ఏదో
నీతోనే వస్తా.
ఏదో నేర్చుకుంటా వస్తే నాలుగు పని చేస్తా అనుకుంటా, మళ్ళా తప్పించిందిగా. ఇక నడు. నువ్వు కనుక వచ్చినావు, నేర్చుకుంటా అని వచ్చినావు, కానీ ఒక పని చేత కాదు, ఏది కాదు. మళ్ళీ నేను నేర్చుకుంటావా అన్నది ఏది?
ఏమో చెప్పొద్దా మరి నాకు ఇంతగానో కథ ఉంటుందని ఈ కథ.
ఇక అయితే ఇక అయితే నడు నడు నడు, మళ్ళీ తాపు వస్తాడా కేటు.
ఆ, సరే.
నడు. దా.
అబ్బో.